అమ్మా మీ పేరేంటి?
లక్ష్మీదేవమ్మ.
లక్ష్మీదేవి గారు.
లక్ష్మీదేవమ్మ.
ఆ, ఓకే ఓకే. నీ పేరేంట్రా?
నవత.
నవత.
శ్రీధర్ రెడ్డి.
శ్రీధర్ రెడ్డి. అవునా? ఏం చదువుతున్నావు నాన్న?
Ninth class.
Ninth క్లాసా? నువ్వురా?
Third class.
Third క్లాసా? అమ్మా వీళ్ళమ్మ నాన్న ఏరి?
అమ్మ ఇంకా ఆయనకు చూస్తుండే నా కొడుకుకు చూస్తా మూడేళ్ళు చూస్తాయిండే.
ఉహుహు.
ఇంకా ఇక్కడ చూపించి అక్కడ చూపించి ఇంకా ఆయన గతం. ఇంకా వాళ్ళమ్మనేమో చేను ఒక ఎకరా పొలం నాటుకోయిండే.
ఉమ్.
నాటుకుంటే దానికి గాలి పైపు నీళ్ళు ఎండిపోయిండే చేను. నీళ్ళు పెడదామని పోయింది, ఇంకా జారింది, అందుట్లో జారిపడ్డది కాలువల.
ఎందుట్లో? కాలువలో. ఉమ్, మరి ఎవరు చూడలేదా చుట్టుపక్కల ఎవరును?
ఇంకా చుట్టుపక్కల ఇంకెవరున్నాగా చూస్తారు, ఎవరుండరు.
ఆ.
పొద్దుగాల పోయింది, ఇంకా జారిపడ్డది.
మరి ఎలా జ- కాలువలోనే పడిందని మీరు ఎలా అనుకున్నారు?
ఇంకా ఎలా అంటే ఒక ఆయన చూసిండు.
ఉమ్.
ఒక ఆయన చూసి ఇంకా మునుక్కుంటా తేలుకుంటూ పోతే చూసి ఆయన కూడా దుంకిండంట.
ఆహాహా, ఆ.
దుంకితే ఇంకా ఆయన కంగాయి లేదు,
కనబడలేదు. ఉమ్.
ఇంకా వెళ్ళిపోయింది. ఇట్లా బావిలో భారతి కాలువలో పడ్డది అని చెప్పిండు.
ఉమ్. అయ్యో. ఉమ్.
కాలువలో పడ్డది అంటే ఇంకా పోయి ఇంకా ఎంతమంది చూసినా ఇంకా దొరకలే.
ఉమ్. ఆ.
ఆడ చేరుపల్లె బ్రిడ్జి కాడ మల్తనాడు పొద్దుగాల తేలింది.
అబ్బా. ఉమ్, శవం దొరికింది మొత్తానికి. ఆ. మీకు ఒక్కటే కొడుకా?
ఒక్కటే కొడుకు, ఇంకెవ్వరు లేరు.
ఇంకెవ్వరు లేరు మీకు? ఉమ్.
అంటే కొడుకు బిడ్డలు ఉండరు, ఇంకా బిగ్ బిడ్డలు ఉండరు.
కూతుర్లు ఉన్నారు.
కానీ ఓ వాళ్ళని ఇరవై ఏళ్ళకి ఎక్కువ వాళ్ళని మనువులు ఇచ్చి వాళ్ళ పిల్లలు వాళ్ళ సంసారాలు మమ్మల్ని ఎవరు చూస్తారు? వాళ్ళ బాట వాళ్ళది, మా బాట మాది, అంతే.
మరి ఎలా పోషిస్తున్నావు వీళ్ళని?
ఇంక ఎట్లా అంటే ఇంక ఇట్లే ఇంకా యాదో ఇంకా అందుకనే ఇంకా చేసుకున్నాలే. ఇంకా పిల్లలను చంపుకుంటామా? ఆమెకు పొలం రాసి ఇచ్చింటి ఇంత రాసిస్తే దానిపైన ఐదు లక్షలు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
అదే ఐదు లక్షలు వచ్చినాయి. ఐదు లక్షలు వస్తే ఐదు లక్షలు మేనమామకు రాసి ఇచ్చినది.
ఉమ్.
అప్పుడు మేనమామను పెట్టుకున్నది, నాకు రాసి ఇచ్చింది, నా దగ్గరనే ఉంటాయి డబ్బులు, వాళ్ళకే అవుతాయి పెద్దగా అయినాడని తీసుకున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
తీసుకొని ఇంకా ఆయన ప్లాట్ తీసుకున్నాడంట ఆ డబ్బులతోన బిజినపల్లి దగ్గర.
ఆ డబ్బులతోనే? <chuckles>
ఇంకా పా ప్లాటు ఎక్కడుందో పిల్లలకు. అవును నేను అన్నా, నేను పంచాయతీ పెట్టిన ఊరు సర్పంచ్ దగ్గర మా పాలాయన దగ్గర పంచాయతీ పెడతానంటే ఇట్లా పిల్లలు నా పేరు రాయకుంటే రాయకపోతే నా బిడ్డలకి ఇస్తుందని నీకు అనుమానం ఉంది కదా, నాది వద్దు, ఎన్ని దినాలు ఉన్నాయి పిల్లలకే సంబంధం అని కాగితం రాసి ఇవ్వాలి అంటే అడిగిన.
ఉమ్. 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 ఉమ్.
అడిగితే ఇంక ఊరు సర్పంచ్ ఉండి ఎక్కడ పోతుంది రాసి ఇవ్వకుంటే అంటే అన్నాడు.
ఉమ్. ఉమ్.
మనకు గుర్తుంటుంది, రా అలా నేను చచ్చిపోతానేమో, ఆ పిల్లల్ని ఎంత కూడా ఆడిస్తాడేమో తెలియదు కదా.
అవును. ఉమ్.
ఇంకా తెలియదు, ఇంకా అది ఇంకా ఏం చేస్తాడో ఏమో.
పెన్షన్ వస్తుందా మీకు?
నాకు వస్తుందమ్మా పింఛను. ఇంకా పం పింఛను విన్నే ఇంకా పిల్లలను బట్ట సుట్ట మంచిది చెడ్డది అంటే చూసుకున్నాను.
ఉమ్. ఎట్లా సరిపోతాయి ముగ్గురు సం ముగ్గురు బ్రతకాలి వచ్చిన రెండు వేల మీద కూడా.
ఎవరైనా పోనీ మీ కూతుర్లు వాళ్ళు వచ్చి ఏమైనా హెల్ప్?
ఏం చేయరు చూడమ్మా, వాళ్ళ వినమా నాకు ఆధారమే లేదు.
హ్మ్. ఆ! అమ్మ మేము బియ్యం ఇస్తే తీసుకుంటారా? రైస్ ఇస్తే?
మేమా ఎందుకు తీసుకోము, ఎందుకు తీసుకోము?
హ్మ్. తీసుకుంటారా? నీకు కావాల్సినవన్నీ ఉంటాయి ఇందులో. అయ్య బాబోయ్! ఇగోమ్మ చూసుకో, అన్నీ ఉంటాయి. పప్పులు, ఉప్పులు, ఆయిల్ అన్నీ ఉంటాయి. పిల్లలకి చక్కగా వంట చేసి పెట్టండి. ఇగోమ్మ నవతకి కావాల్సినవి ఏమైనా ఉంటే చూసి పెట్టమ్మా. అవి మూడు వేలు. ఓకేనా?
అట్లేనా?
రెడ్డి, నీకేమైనా కావాలంటే అమ్మమ్మ నాన్నమ్మని అడిగి తీసుకోండి. సరే మరి అయితే బాగా ఉండండి, హ్యాపీగా ఉండండి. దేవుడే మిమ్మల్ని కాపాడాలి, కాపాడుతాడు కూడా.
అంతే అమ్మ ఇంకా.
నాలాంటి వాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు ఇకపై నుంచి. సరేనా?